nagapanchami ఏటా sravana masam శుద్ధ పంచమి రోజున nagapanchami అంటారు. బ్రహ్మదేవుడు ఆదిశేషువును అనుగ్రహించిన రోజు అన్నమాట. nagula chaviti మాదిరిగానే nagapanchami నాడు నాగదేవతను పూజించి పుట్టలో పాలు పోస్తారు. nagapanchami రోజున నాగదేవతను పూజించిన వారికి సంవత్సరం పొడుగునా ఏ సమస్యలు లేకుండా అన్నీ సవ్యంగా నెరవేరుతాయి. అంతా అనుకూలంగా ఉంటుంది. చలి చీమ నుండి చతుర్ముఖ బ్రహ్మ వరకు రాయి రప్ప, చెట్టు చేమ, వాగు వరద, నీరు నిప్పు అన్నిటిలోనూ అందరిలోనూ దైవత్వాన్ని దర్శించే విశిష్టమైన సంస్కృతి మన హిందువులది. హిందువుల దృష్టిలో పాము కూడా పరమాత్మ స్వరూపమే. వేయి పడగల ఆదిశేషుడు విష్ణుమూర్తికి పాన్పు, వాసుకి పరమేశ్వరుడి యొక్క కంఠాభరణము, వినాయకుడు నాగ యజ్ఞోపవీతుడు. ప్రతి సంవత్సరం sravana masam శుక్లపక్ష పంచమి తిథిని nagapanchami పండుగగా జరుపుకుంటారు. ఈ రోజున పాములను పూజిస్తారు. తమని తమ కుటుంబాన్ని కాపాడమంటూ పుట్టలోని పాముకి పాలు పోస్తారు. అయితే శ్రావణ పంచమి తిథి రోజున మాత్రమే పాములను ఎందుకు పూజిస్తారు, nagapanchami ఎలా ప్రారంభమైంది అనే విషయాలను ఈ వీడియోలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా పాముల జననం గురించి తెలుసుకుందాం. పాముల ఉనికి కశ్యప మహర్షి మరియు అతని మొదటి భార్య అయిన కద్రువ నుంచి వచ్చినట్లు నమ్ముతారు. భవిష్య పురాణం ప్రకారం ఈ ఇద్దరు సర్పజాతికి తల్లిదండ్రులు. భారతదేశంలోని వివిధ ప్రాంతాలలో nagapanchami పండుగను వివిధ మార్గాల్లో జరుపుకుంటారు. ఈ పండుగను జరుపుకోవటం ప్రారంభం వెనుక ఒక పురాణ కథ ఉంది. పురాణాల ప్రకారం ఒకసారి కశ్యప మహర్షి ఇద్దరు భార్యలు కద్రువ, వినత దక్షుని కుమార్తెలు. వీరిద్దరు కూడా అక్కా చెల్లెళ్ళు. కద్రువ వెయ్యి మంది సర్పాలకు తల్లి అయితే వినత ఇద్దరు కుమారులకు తల్లి, అనూరుడు, garuthmanthudu. కద్రువ వినతలు ఇద్దరూ కలిసి తిరుగుతూ ఉండగా వారిద్దరూ ఒక తెల్ల గుర్రాన్ని చూశారు. కద్రువ గుర్రం తోక నల్లగా ఉందని చెప్తే వినత కాదు తెల్లగా ఉందని చెప్పింది. కద్రువ వినత చేతిలో ఓడిపోవటం ఇష్టం లేదు కనుక ఆమె తన కుమారులను వెళ్ళి తోక నల్లగా ఉండే విధంగా చుట్టుకోమని కోరింది. కానీ కుమారులు అలా చేయటానికి నిరాకరించడంతో కద్రువ తన సొంత పిల్లలను పాండవ వంశానికి రాజు అయిన జన్మేజయుడు చేసే యాగంలో పడి నాశనం అవుతారని శపించింది. జనమేజయుడి తండ్రి పరీక్షిత మహారాజుని తక్షకుడు కాటు వేయటంతో ఆయన మరణించాడు. దీనితో పాముల మీద కోపంతో రాజు జన్మేజయుడు సర్పమేధ యాగం చేశాడు. ఈ యాగంలోని లక్షలాది పాములు కాలి బూడిద అయ్యాయి. అప్పుడు ఆస్తకముని వచ్చి రాజు ఈ యాగం చేయటం సరికాదని చెప్పి ఒప్పించాడు. అతను పాముల మీద చల్లని పాలు పోశాడు. ఇలా చేయటం వల్ల పాములు ప్రాణాలతో బయటపడ్డాయి. అప్పుడు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై భూమిపై సర్పాల ఉనికిని కాపాడమని ఆశీర్వదించాడు.
పాముల ప్రాణాలను కాపాడిన రోజు sravana masam శుక్లపక్ష పంచమి తిథి. అప్పటి నుంచి ప్రతి ఏడాది ఈ శ్రావణ పంచమి తిథి పాములకు చాలా ప్రియమైనది. అప్పటి నుంచి nagapanchami రోజున పాములను పూజిస్తూ ఉంటారు. వాటికి పాలను సమర్పిస్తారు. ఇలా చేయటం వలన సర్పాలు ఎల్లప్పుడూ తమను రక్షిస్తాయని నమ్ముతారు. నాగజాతిని పూజించడం వెనుక మరో కథ కూడా ప్రచారంలో ఉంది. కశ్యప ప్రజాపతికి కద్రువ దంపతులకు అనంతుడు, తక్షకుడు, వాసుకి, ననినాగుడు, శంకుడు, కర్కోటకుడు, ఉగ్రకుడు, పిందారకుడు, అహుసుడు, ఐరావతుడు మొదలగు వారు జన్మించి కనబడని వారినల్లా కాటువేస్తూ భయభ్రాంతులను చేయసాగారు. దాంతో సకల దేవతలు బ్రహ్మను వేడుకోగా ఆయన కోపించి తల్లి శాపానికి గురై వారంతా నశిస్తారని శపించాడు. అప్పుడు వాసుకి మొదలైన నాగులంతా విధాత ముందు వినమ్రులై మమ్మల్ని మీరే సృష్టించి మాకు ఈ విధంగా శాపమివ్వడం న్యాయమా అని వేడుకున్నారు. విషయుక్తంగా పుట్టినంత మాత్రాన అందరినీ కాటువేసి ప్రాణకోటిని నశింపచేయడం తప్పు కదా. నిష్కారణంగా ఏ ప్రాణిని హింసించరాదు. గరుడ మంత్రం చదివేవారిని, ఔషధముని సమేతులను తప్పించుకు తిరగండి. దేవతా విహంగ గణాలకు జ్ఞానతులైన మీరు మీ మీ స్థాన గౌరవాలను నిలుపుకోండి. వాయు భక్షకులై సాధుజీవులుగా మారండి. మీ నాగులంతా ఆటల వితల పాతాళంలో నివాసం చెయ్యండి అని బ్రహ్మ శాసించగా వారంతా ఆయన ఆజ్ఞను శిరసా వహించారు. దాంతో దేవతలంతా నాగులను ప్రశంసించారు. భూలోకవాసులంతా ప్రార్థనలు చేశారు నాగులకు. దివ్య ప్రభావ సంపన్నమైన నాగజాతికి కృతజ్ఞతాపూర్వకంగా నాగుల జన్మదినమైన nagapanchami రోజున వారిని పూజ చేయడం మొదలుపెట్టారు. వైదిక కాలం నుండి కార్తీక మాసం ఐదవ రోజు పంచమోత్సవాలు జరుపుకునే సాంప్రదాయం దేశమంతా ఉంది. పుట్టలోని ఆవుపాలు, వడపప్పు, చలిమిడి, అరటిపండ్లు, కోడిగుడ్లు జారవిడిచి నైవేద్యంగా సమర్పిస్తారు. పార్వతీదేవికి పరమేశ్వరుడు nagapanchami గురించి ఈ విధంగా చెప్పడం జరిగింది. ఓ పార్వతీదేవి, శ్రావణ మాస శుక్ల పంచమి నాడు నాగారాధన చేయటం అత్యంత శ్రేష్టమైనది. ఈ nagapanchami నాడు ద్వారానికి ఇరువైపులా సర్పచిత్రాలను గోమయంతో రాసి పూజ చేయడం ఎంతో శుభప్రదం. చతుర్థి రోజున ఉపవాస వ్రతాన్ని ఆచరించి పంచమి రోజున బంగారం, వెండి, కర్రతో కానీ లేదా మట్టితో కానీ వారి వారి తాహతును అనుసరించి ఐదు పడగల పామును చేయించాలి. లేదంటే పసుపు చందనంతో కానీ ఏడు తలల పాము చిత్రపటములు గీచి ఆ రూపాలకు జాజి, సంపెంగ, గన్నేరు ఇత్యాది పుష్పాలతో పూజించాలి. పాయసము, పాలు నివేదన చెయ్యాలని పరమేశ్వరుడు వివరించారని పురాణాలు చెబుతున్నాయి. sravana masam శుక్లపక్షంలోని పంచమి తిథి నాడు nagapanchami పండుగ వస్తుందని శాస్త్రవచనం. ఇదే విధంగా కార్తీక మాసంలో వచ్చే శుక్ల పంచమి నాడు జరుపుకునే nagapanchami కూడా ఈ సాంప్రదాయానికి చెందినదేనని పండితులు అంటున్నారు.
అందుచేత శ్రావణ మాసంలో వచ్చే nagapanchami రోజున నాగదేవతను పూజించాలి. నాగ చతుర్థి రోజున అంటే నాగపంచమికి ముందు రోజున ఉపవాస వ్రతాన్ని ప్రారంభించాలి. గరుడ పంచమిగా పిలువబడే nagapanchami రోజున సూర్యోదయానికి ముందే లేచి శుచిగా స్నానం ఆచరించి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇంటి గడప, పూజ గదిని పసుపు కుంకుమలతో, పుష్పాలతో అలంకరించుకోవాలి. నాగదేవత ప్రతిమను నేతితోనూ పాలతోనూ అభిషేకం చేయించి పెరుగును నైవేద్యంగా పెట్టాలి. పూజ అయ్యాక బ్రాహ్మణుడికి తాంబూలం, పానకం, వడపప్పులతో సహా ఈ నాగప్రతిమను దానంగా ఇవ్వాలి. nagapanchami రోజంతా ఉపవాసం ఉండి రాత్రి జాగరణ చెయ్యాలి. ఈ విధంగా చేసిన వారికి నాగరాజులు అనుగ్రహిస్తారని పురాణాలు చెబుతున్నాయి. అంతేకాకుండా పాపాల నుంచి విముక్తి లభించడం, సర్పభయం తొలగిపోవడం వంటివి కూడా జరుగుతాయి. ఇప్పుడు మనం nagapanchami వ్రత కథ గురించి తెలుసుకుందాం. పూర్వము ధనవంతురాలైన ఒక గృహిణి ఉండేది. ప్రతిరోజు సర్పాలు అనేకం వచ్చి తనను కాటు వేస్తున్నట్లుగా ఆమెకు కలలు వస్తూ ఉండేవి. దానితో ఆమె చాలా భయపడేది. ఒక రోజున వారి కులగురువు వారింటికి వచ్చి ఆమె దీనగాథను విన్నారు. విని, అమ్మా, నువ్వు గత జన్మలోని పుట్టలో పాలు పోసేవారిని చూసి ఎగతాళి చేశావు. అందువలన నీకు ఈ జన్మలోని ఈ జాడ్యము సంక్రమించింది అని చెప్పి నివారణ కోసం nagapanchami నోము నోయమని, పాముల భయం తొలగిపోతుందని చెప్పారు. ఆమె అట్లాగే నోచి ఆ స్వప్నాల భయం నుండి విముక్తురాలయ్యింది. nagapanchami వ్రత కథల్లో ఇది ఒకటి. ఈ కథ వెనుక ఒక సామాజికమైన హితువు ఉన్నది. ఇతరులకు ఎవరికి ఇబ్బంది కలగని విధంగా ఎవరైనా తమ కుటుంబ ఆచారాన్ని తాను పాటిస్తున్నట్లయితే వారిని పరిహింసించకూడదు. ఎవరి విశ్వాసం వారిది. మన సంస్కృతిలోని పాములు పూజింపబడుతున్నాయి. అలాగే యోగాలో కూడా ఇవి ఎంతో ముఖ్యమైన భూమిక పోషిస్తున్నాయి. ఒక విధంగా చూస్తే పాము కుండలినికి సంకేతం. స్వభావం, కదలిక, నిశ్చలత్వం వంటి విషయాల్లో కుండలినికి పాములతో ఉండే పోలిక వల్లే పామును కుండలినికి సంకేతంగా చూస్తారు. ఇంకో అంశం ఏంటంటే పాము జీవ పరిణామ క్రమంలో చాలా ముఖ్యమైన మలుపు. జీవ పరిణామ క్రమంలోని శరీరపరంగా కోతి ప్రముఖ స్థానంలో ఉంటుంది. అలాగే శక్తిపరంగా పాము విశిష్ట స్థానంలో ఉంటుంది. మరో అంశం ఏంటంటే పాములు కొన్ని రకాల శక్తులకు ఎంతో స్పందిస్తాయి. ఎక్కడ ధ్యానానికి అనుకూలంగా ఉంటుందో లేక యజ్ఞయాగాదాలు నిర్వహించబడుతూ ఉంటాయో అక్కడికి పాములు ఆకర్షింపబడతాయి. అలాగే పాముల గురించి ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. స్వభావం, కదలిక, నిశ్చలత్వం వంటి విషయాల్లో కుండలినికి పాములతో ఉండే పోలిక వల్ల పామును కుండలినికి సంకేతంగా చూస్తారు. అందుకే ఈ సంస్కృతిలో మీరు పామును చంపడం నిషిద్ధం. భారతదేశంలోని ఒక పామును చంపినా, ఒక పాము యొక్క మృతదేహాన్ని చూసినా దానికి అంతిమ సంస్కారం చేయటం ఆనవాయితీ.
జీవపరంగా మనిషికి పాముకి ఎంతో దగ్గర సంబంధం ఉండటం వల్ల ఈ సంస్కృతిలోని పాము కూడా మనిషిలాగే ఎప్పుడూ సరైన అంతిమ సంస్కారాన్ని పొందుతూ ఉంది. అందువల్ల ఒక పాముని చంపడం అంటే అది హత్యతో సమానమే. నాకు తెలిసినంత వరకు పాము లేని గుడి అంటూ ఉండదు. ప్రతి గుడిలోనూ ఎక్కడో ఒక చోట ఒక చిన్న పాము విగ్రహమైనా ఉంటుంది. అన్ని ప్రాచీన దేవాలయాల్లో పాములున్నాయి. కొత్తగా షాపింగ్ కాంప్లెక్స్లా కట్టిన కొన్ని దేవాలయాల్లో పాములు ఉండకపోవచ్చు. కానీ మీరు ఏ పురాతన దేవాలయాన్ని సందర్శించినా అక్కడ పాముల కోసం ప్రత్యేకంగా ఒక స్థానం ఉంటుంది. ఎందుకంటే అది జీవ పరిణామ క్రమంలో చాలా ముఖ్యమైన మలుపు. అంతేకాకుండా ఎన్నో విధాలుగా జీవ ప్రేరేపణకు కారణం కూడా అదే. కాలసర్పదోషం ఉన్నవారు ప్రత్యేకంగా nagapanchami రోజున నాగదేవతకు విశేష పూజలు నిర్వహిస్తారు. కాలసర్పదోషం ఉన్నవారికి అనేక కష్టాలు ఎదురవుతాయి. శారీరక అనారోగ్యం కలుగుతుంది. వృత్తి ఉద్యోగాల్లో ఇబ్బందులు ఎదురవుతాయి. సవ్యంగా జరగాల్సిన పని కూడా ఆగిపోతుంది. ఊహించని అవరోధాలు వస్తూ ఉంటాయి. ఏదో ఒక రూపంలో మానసిక అశాంతి కలుగుతుంది. అలాంటప్పుడు nagapanchami నాడు పుట్టలో పాలు పోసి కాలసర్పదోష శాంతి చేయించుకోవాలి. దాంతో దోష నివారణ జరిగి సుఖ సంతోషాలు అనుభూతికి వస్తాయి. nagapanchami రోజున garuda panchami కూడా జరుపుతూ ఉంటారు. ఇది ఒక మరొక విశిష్టమైన వ్రతం. ఇందులో గరుత్మంతుడి యొక్క ఆరాధన ఉంటుంది. garuda panchami వ్రతం సంతాన సాధన, సంపూర్ణ ఆరోగ్యం మరియు ధైర్యవంతులైన కుటుంబాన్ని పొందటంలోని సహాయపడుతుంది. గరుడ పంచమికి మరియు నాగపంచమికి ఉన్న అనుసంధానం గురించి తెలుసుకుందాం. శ్రావణ శుద్ధ పంచమి రోజున వినతకి garuthmanthudu జన్మించాడు. అందువల్ల ఈరోజు nagapanchami లేదా గరుడ పంచమిగా పిలువబడుతుంది. ఈ రోజున సర్పభయం తొలగిపోవటానికి నాగపూజ చేస్తారు. garuda panchami వ్రతం అధికంగా గౌరీదేవి పూజ కూడా భాగమవుతుంది. ఇది దివ్యమైన సంతాన ప్రాప్తికి మరియు కుటుంబ పరిరక్షణకు ఉపకరించవచ్చు. మహోన్నతమైన శక్తికి, అంతులేని భక్తికి ప్రతీక garuthmanthudu. మరెవ్వరితో పోల్చుకోలేనంత బలం garuthmanthudu సొంతం. కేవలం తన రెక్కలు విసిరి రాక్షసుల ప్రాణాలను సంహరించే మహత్తర శక్తి అతనికి ఉంది. గరుడ వేగం అందుకోవటం మరి ఏ ఇతర ప్రాణికి సాధ్యం కాలేదని పురాణ వచనం. శ్రీహరి వాహనంగా, దాసుడిగా మాత్రమే కాదు, తల్లిని దాస్యం నుంచి విడిపించిన గొప్ప పుత్రుడిగా garuthmanthudu నేటి తరానికి మార్గదర్శకుడు. శ్రావణ శుద్ధ పంచమి గరుత్మంతుడి యొక్క పుట్టినరోజు. nagapanchami రోజున గరుడ పంచమిగా జరుపుకోవటం ఆనవాయితీగా వస్తుంది. ఆయనను అర్చించిన వారికి సర్పబాధల నుంచి విముక్తి కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. గరుత్మంతుడి పేరుతో అథర్వణ వేదంలోని ప్రత్యేకంగా గరుడోపనిషత్తు ఉంది. ఇందులో గరుత్మంతుడిని విషాదహరి అనే పేరుతో ప్రత్యేకంగా వివరించారు. గరుత్మంతుడి విగ్రహ స్వరూపం కూడా ఇందులో ఉంది. దీని ప్రకారం garuthmanthudu తన కుడి పాదాన్ని స్వస్తికంగా, ఎడమ పాదాన్ని కుంచితకంగా ఉంచి విష్ణువుకు నమస్కరిస్తున్న భంగిమలో ఉంటాడు.
ఆభరణాలుగా శ్రేష్టమైన జాతికి చెందిన నాగులను ధరిస్తాడు. వాసుకి అనే సర్పాన్ని యజ్ఞోపవీతంగా, తక్షకుడిని నడుముకు సూత్రంగా, కర్కోటకుడిని మెడలో హారంగా ధరిస్తాడు. కుడి చెవికి పద్ముడిని, ఎడమ చెవికి మహాపద్ముడిని కుండలాలుగా పెట్టుకుంటాడు. శిరస్సుపై శంకుడు, భుజాల మధ్య గులుకుడు అలంకారాలుగా ఉంటారు. ఇతర ఆభరణాలు కూడా సర్పాలే. అతడికి పొడవైన బాహువులు, పెద్ద మూపు, వంద చంద్రుల కాంతివంతమైన ముఖం కలిగి ఉంటాడు. గరుత్మంతుడిని ధ్యానించడం, అర్చించడం వల్ల కలిగే ఫలితాలు ఈ ఉపనిషత్తులో ఉన్నాయి. పక్షి జాతిలో మరెవ్వరికీ దక్కనిది గరుత్మంతుడికి మాత్రమే దక్కిన ఘనత అతని పేరుతోనే ఒక పురాణం ఏర్పడటం. వ్యాస మహర్షి రాసిన పద్దెనిమిది పురాణాల్లో గరుడ పురాణం ఒకటి. శ్రీ మహావిష్ణువు స్వయంగా గరుత్మంతుడికి ఉపదేశించిన ధర్మరహస్యాలన్నీ కూడా ఈ గరుడ పురాణంలోనే ఉంటాయి. ఇలా ఒక సేవకుడు పక్షి జాతికి చెందిన వ్యక్తి పేరుతో ఉన్న ఒకే ఒక పురాణం ఈ గరుడ పురాణం. గరుత్మంతుడి పరాక్రమానికి, శక్తికి ప్రతీకగా నిలిచే ఘట్టం రామాయణంలో ఉంది. ఇంద్రజిత్తు నాగాస్త్ర ప్రయోగంతో రామలక్ష్మణులిద్దరూ మూర్చిపోతారు. నాగపాశాల నుంచి వారిని విడిపించడం ఎవరి వల్ల కాలేదు. ఇంతలో garuthmanthudu మహాప్రభంజనంగా దేవలోకం నుంచి వస్తాడు. అతడు వస్తున్నప్పుడు వీచిన గాలికి సముద్రం అల్లకల్లోలమవుతుంది. అతడు రామలక్ష్మణులను సమీపించడంతోనే వారిని బంధించిన నాగపాశాలన్నీ కూడా విడిపోతాయి. గరుడుడి స్పర్శతో క్షణకాలంలోని గాయాలు మాని వారిద్దరికీ దివ్య తేజస్సు కలుగుతుంది. గరుత్మంతుడే ఆదుకోకపోతే రామాయణం ఏ మలుపు తిరిగేదో. తిరుమల కొండపై శ్రీవారికి జరిగే బ్రహ్మోత్సవాల్లో అగ్రతాంబూలం గరుత్మంతుడిదే. శ్రీవారి ఉత్సవాల ప్రారంభ సూచకంగా గరుడ చిత్రం ఉన్న పతాకాన్ని అర్చక స్వాములు ఎగరవేస్తారు. ఉత్సవాలకు రావాల్సిందిగా ముక్కోటి దేవతలను ఆయనే ఆహ్వానిస్తాడు. అలాగే బ్రహ్మోత్సవాల్లో జరిగే వాహన సేవల్లో గరుడ వాహన సేవ ఎంతో ప్రత్యేకమైనది. దాసుడిగా, మిత్రుడిగా, విసనకర్రగా, ఆసనంగా, ఆవాసంగా, ధ్వజంగా ఇలా తన జీవిత సర్వస్వాన్ని శ్రీహరి సేవకు అంకితం చేసిన దాసోత్తముడైన ఆయనను వైష్ణవ సాంప్రదాయంలోని గరుడల్వార్ పేరుతో కొలుస్తారు. అన్నమాచార్యులు తన సంకీర్తనలలో అనేక చోట్ల ఈ పక్షీశ్వరుణ్ణి స్తుతిస్తాడు. గరుడ ధ్వజం బెక్కే కమలాక్షి పెండ్లికి పురుషులెదివో వచ్చి పైపై సేవించెను అంటూ నల్లని స్వామి వివాహ వేడుకల వైభవానికి ఆయన కూడా ఒక కారణమంటాడు అన్నమయ్య. ప్రతి వ్యక్తి రాత్రి నిద్రపోయే ముందు రామస్కందం హనుమంతం వైనతేయం వృకోదరం శయనే యః పఠే నిత్యం దుస్వప్నం తస్య నశ్యతి అనే శ్లోకాన్ని చదువుకోవాలని శాస్త్రాలు చెబుతున్నాయి. రాముడు, సుబ్రహ్మణ్య స్వామి, హనుమంతుడు, garuthmanthudu, భీముడు వీరిని తలుచుకుంటే చెడు స్వప్నాలు కలగవని దీని భావం. మనిషికి కలిగే బాధను తీర్చే శక్తి పక్షికి ఉండడం గమనించదగిన విశేషం.